డైటింగ్, స్లిమ్మింగ్ ఈ రెండు పదాలు చూడ్డానికి లైట్ గానే కనిపించినా కొన్ని లక్షల కోట్ల మార్కెట్ ఈ రెండింటి చుట్టూ ఉందంటే నమ్మగలరా? ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది తమ బరువును తగ్గించుకోవడానికి నానా తంటాలు పడుతూ డైటిషియన్లకు వేలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. సన్నబడ్డానికి చిట్కాలు చెప్పడమే పెద్ద వ్యాపారం అయిపోయింది ఈ రోజుల్లో. ఇక యూట్యూబ్ లో డైటింగ్ సలహాలు ఇచ్చే ఎదవలకు కొదవే లేకుండా పోయిందనుకోండి. అడ్డు అదుపు లేకుండా పుట్టుకొచ్చిన ఫేక్ హెల్త్ ఛానళ్లలో డైటింగ్ సలహాలు ఇస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నారు కొంతమంది యూట్యూబర్లు. అలాంటి ఒక ఫేక్ ఛానల్ను ఫాలో అయ్యి డైటింగ్ టిప్స్ పాటించి చివరకు ప్రాణాలు కోల్పోయాడు ఓ 17 ఏళ్ల బాలుడు. కన్యాకుమారిలోని బర్నత్విలైకి చెందిన shakthiswar అనే 17 ఏళ్ల యువకుడు స్థానికంగా ఉన్న ఇంటర్ కాలేజ్ లో సెకండ్ ఇయర్ లో ఉత్తీర్ణత సాధించి ఇంజనీరింగ్ కళాశాలలో చేరడానికి సిద్ధమవుతున్నాడు. ఈ క్రమంలో గురువారం ఉదయం shakthiswar ఇంట్లో అకస్మాత్తుగా స్పృహ కోల్పోయి పడిపోయాడు. కుటుంబ సభ్యులు అతన్ని వెంటనే స్థానిక హాస్పిటల్కి అయితే తరలించారు. అక్కడ shakthiswar ను పరీక్షించిన వైద్యులు అతను చనిపోయినట్లు నిర్ధారించారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని అయితే పరిశీలించారు. ఘటనపై కేసు నమోదు చేసి అతని తల్లిదండ్రుల సహాయంతో విద్యార్థి మరణంపై ముమ్మర దర్యాప్తు అయితే చేపట్టారు. అయితే పోలీసుల దర్యాప్తులో షాకింగ్ విషయాలైతే వెలుగులోకి వచ్చాయి. ఇంజనీరింగ్ చేస్తున్న అతను అధిక బరువుతో కాలేజీకి వెళ్తే తోటి విద్యార్థులు తనను ఎగతాళి చేస్తారని భావించి బరువు తగ్గాలనైతే నిర్ణయించుకున్నాడట. ఇందుకోసం అతను యూట్యూబ్ ను వినియోగించుకున్నాడు. ఇంకేముంది, యూట్యూబ్ లో చెప్పిన ప్రకారం డైట్, వ్యాయామం చేయడం ప్రారంభించాడు. దీనికోసం గత 3 నెలలుగా ఇతర ఆహార పదార్థాలు ఏవీ తినకుండా అన్ని తినడం మానేసి కేవలం ఫ్రూట్ జ్యూస్ ను మాత్రమే తాగుతూ shakthiswar వ్యాయామం చేస్తున్నాడు. ఈ క్రమంలో అతనికి జలుబు రావడం, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడడం స్టార్ట్ అయింది. ఇంతలోనే గురువారం అకస్మాత్తుగా స్పృహ కోల్పోయి మరణించాడని పోలీసుల దర్యాప్తులో అయితే వెల్లడైంది. అందుకే ఈ పిచ్చి పిచ్చి యూట్యూబ్ ఛానల్స్ లో చెప్పే కంటెంట్ ని నమ్మి మీ ప్రాణాలనైతే పణంగా పెట్టకండి. ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చు, హెల్త్ కి సంబంధించి కావచ్చు, ఏదైనా కూడా గుడ్డిగా నమ్మొద్దు. మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు.